మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన శివస్వాములు పస్తం సాంబ, తూర్పాటి శివగోపాల్, టేకు సమ్మయ్యల ఆధ్వర్యంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న కుంభమేళాకు బస్సులో బయలుదేరి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా సంయుక్తంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎంతో నిష్ఠతో శివమాలను ధరించి 41 రోజులు ఉదయం సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం జరిగిందని తెలుపుతూ ఈ సంవత్సరం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న కుంభమేళాకు బయలుదేరి వెళ్లడం జరుగుతుందని పేర్కొంటూ దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ శివుని వేడుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో శివస్వాములు తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు పట్టణం కేంద్రంలోని పేడబుడి జంగాల ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరం శివమాల వేసి శ్రీశైలం మల్లికార్జున స్వామికి ఇరుముడి అప్పచెప్పి వస్తాం. అదేవిధంగా ఈరోజు తొర్రూరు పట్టణం కేంద్రంలోని పాటిమీద ఆలయంలో మేము 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా కుంభమేళకి ఈరోజు మా గురుస్వాములైన టేకు సమ్మయ్య, మన శివగోపాల మహాస్వామి, నేను పస్తం సామాని ముగ్గురు ఆధ్వర్యంలో బస్సు ద్వారా శివస్వాములు కూడా 41 రోజు మండల దీక్ష ధరించారు. అదేవిధంగా ఈ రోజు కూడా 21 రోజు మండల దీక్ష ధరించి అదేవిధంగా ఈ రోజు నైట్ బస్సు ద్వారా మా కుంభమేళకు వెళ్ళి అమ్మ దర్శించుకోవడం ఉంది. ఆ శివయ్య ఆశీస్సులు మన పాల్గొన్న నియోజక పరిధి అందరి మీద ఉండాలి. ఆ ఆరోగ్యాలతో అష్టాఐశ్వర్యాలతో అన్ని విధాలుగా బాగుండాలి, అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఓం నమ శివాయ.
మన బెడాబుడిగ జంగాల ఆధ్వర్యంలో ప్రతి
నేను చెప్పింది చెప్పు.
సంవత్సరం మాలలు ధరించి పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటాం. దాట్ల, రేపోని, కుమ్మరికుంట్ల మరియు తొర్రూరు గ్రామంలో అధిక సంఖ్యలో శివభక్తులం ఎన్నో సంవత్సరాల నుండి ఆ యొక్క శివుడి సేవలో ఉన్నాం. మా అందరికీ మంచి జరుగుతుంది. మన ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులు, మరి హిందూ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరం అధిక సంఖ్యలో ఆ శివుడి ఆశీస్సులు తీసుకొని మహాకుంభమేళ ఆ యొక్క పుణ్యస్థానం త్రివేణి సంగమంలో పుణ్యస్థానం చేసి మనం అందరం ఆ యొక్క శివుడి ఆశీస్సులు తీసుకోవాలని ఈ రోజు ఈ తొర్రూరు పట్టణం నుండి శివస్వాములం బయలుదేరుతున్నాము. ఓం నమః శివాయ. ఓం నమః.
శ్రీ బేడబుడగ జంగాల నుండి మేము ఒక వందలాది మంది శివమాల ధరించి 40 రోజు దీక్ష తీసుకొని నాతో పాటుగా మా స్వాములు కూడా మాకు సపోర్ట్ ఫుల్గా ఇచ్చేసి ఈ శివ దీక్షని విజయవంతం చేస్తున్నారు. హిందూ ధర్మాన్ని పెంచుతున్నారు. మన హిందూ ధర్మాన్ని పెంచాలనే ఆలోచనతో హిందూ ధర్మాన్ని పెంచుతున్నారు. చాలా వరకు మా స్వాములు కూడా సపోర్ట్ ఫుల్ ఉన్నారు. ఆ స్వాములు అందరినీ తీసుకొని ఈ రోజు మన కుంభమేళకి వెళ్తున్నాం. కుంభమేళలోని స్నానం చేసి ఆ పుణ్యాన్ని ధరించుకోవాలని చెప్పేసి మా స్వాములు అందరికీ రావాలని చెప్పేసి దాట్ల, ఏపూరు, దంతలపల్లి, కుమ్మరికుంట్ల అన్ని స్వాములకి అందరి స్వాములకి శివుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓం నమః శివాయ.